కాకినాడ నగరంలో స్థానిక రైల్వే న్యూపోర్ట్ స్టేషన్ వెంకటేశ్వర నగర్లో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో నాగుల చవితి పర్వదినోత్సవ వేడుకలు ఆలయ పురోహితులు బ్రహ్మశ్రీ పుల్లేటికుర్తి సుబ్రహ్మణ్య శివాచార్య ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ ఓమి బాలాజీ, ఆలయ పురోహితులు బ్రహ్మశ్రీ పుల్లేటికుర్తి సుబ్రహ్మణ్య శివాచార్యులు మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో నాగుల చవితి వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నాగుల చవితి సందర్భంగా కూటమి ప్రభుత్వం, నగర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. కార్తీక మాసంలో స్వామివారికి దీక్ష అభిషేకం, సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ, ఆకాశ దీపారాధన నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామివారి దయ ప్రజలందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ సభ్యులు వంకాయల సోమేష్, నీలిమ దంపతులు, వాకచర్ల మల్లేశ్వరరావు, సూర్యనారాయణమూర్తి, బుజ్జి, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా భక్తులందరికీ కూడా అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆశీర్వ ఆశీర్వచనాలు అందిస్తూ ఈరోజు నాగుల చవితి సందర్భంగా ఉదయం నుంచి కూడా నాగేంద్ర స్వామి వారికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారికి పళ్ళు, పాలు, గుడ్లు సమర్పించుకుని వారి యొక్క కోరిక కోరుకుని తీర్చి తీర్చమని ప్రార్థిస్తున్నారు. అదే అదేవిధంగా ఈ నెల రోజులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేకంగా దీక్షాభిషేకములు, సాయంత్రం అమ్మవారి కుంకుమార్చన, దీపారాధనలు జరుగుతున్నవి. రాబోయే ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి సువర్ణ జలంతో ఏకాదశ మహారుద్రాభిషేకము, లక్ష కుంకుమార్చన, కైలాస గౌరీ నోము అంటే అమ్మవారికి లక్ష కుంకుమార్చన అయిన తర్వాత ఆ కుంకుమ పసుపులను ఆలయానికి వచ్చే స్త్రీలందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. కావున భక్తులు యావన్ మంది, ముందుగా స్త్రీలు కూడా ఎక్కువగా పాల్గొని ఈ జ్వలాత్మాల కార్యక్రమాన్ని ఈ కార్య కార్తీక మాస విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ స్వామివారిని ప్రార్థిస్తూ స్వామివారి ఆశీర్వచనం అందరికీ కూడా అందజేయాలని తెలియజేస్తూ కోరుచున్నాము.
భక్తులందరూ కలిపి మన శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయ ట్రస్టీ వారు అలాగే భక్తులంతా కలిసి ఈ యొక్క నాగుల చవితి వేడుకలందరినీ కూడా గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ జరుగుతున్నది. ఆ నాగేంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా కాకినాడ సిటీ శాసనసభ్యులైనటువంటి వనమాడి కొండబాబు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ఎల్లవేళలా ఆ స్వామివారి అనుగ్రహాలు అనుగ్రహం మరియు కరుణా కటాక్షాలన్నీ ఉండాలని, ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి దీపావళి తర్వాత వచ్చేటువంటి పర్వదినాన్ని సందర్భించుకొని సందర్భంగా భక్తులందరూ కూడా ఇక్కడ తీర్థప్రసాదాలు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పుట్టలో పాలు వేసి, అలాగే ఇక్కడ అమ్మ నైవేద్యాలన్నీ కూడా చెల్లించడం జరుగుతుంది. ఈ యొక్క అసౌకర్యాలు లేకుండా చేసినటువంటి ఏదైతే మన ట్రస్టీ వారు ఉన్నారో ఆ ట్రస్టీ వారికి మా ప్రాంత ప్రజలందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.